అనంతపురం ఎస్సీసెల్ జిల్లా ఉపాధ్యక్షులుగా లబ్బే రాఘవను నియమించారు. ఈ సందర్భంగా లబ్బే రాఘవ స్థానిక ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డికి, B C cell zonal incharge B C Ramesh Goud కు కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. పార్టీకి సేవలందించి జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపునకు నా వంతు కృషి చేస్తానని ఎస్సీసెల్ జిల్లా ఉపాధ్యక్షులు లబ్బే రాఘవ అన్నారు.
నాకు అనంతపురం జిల్లా డిస్టిక్ ఎస్సీసెల్ వైస్ ప్రెసిడెంట్గా ఇచ్చినందుకు నా కష్టాన్ని, నా శ్రమను గుర్తించి అనంతపురం శాసనసభ అధ్యక్షులైనటువంటి అనంత వెంకట్రామరెడ్డి అన్నగారికి నా ఉదయపూర్వక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బాధ్యతను నేనైతే సమగ్రంగా నిర్వహిస్తానని నన్ను ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళినటువంటి వైఎస్ఆర్సిపి పార్టీ జిల్లా అధ్యక్షుడైనటువంటి పైలా నరసింహ అన్నగారికి మరియు బీసీల ఉద్యమ నేత యువ నాయకుడైనటువంటి బీసీ సెల్ ఇన్ఛార్జ్ అయినటువంటి రమేష్ గౌడ్ అన్న గారికి నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, బడుగు బలిగిన వర్గాలకి ఏదైతే న్యాయం చేసే పార్టీ ఏదైతే ఉంది అంటే అది వైఎస్ఆర్సిపి పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకిచ్చిన ఈ పదవికి సరైన న్యాయం చేకూరుస్తూ జగనన్న అందించిన సంక్షేమాన్ని, అనంతన్న చేసిన అభివృద్ధిని ప్రజల్లోకి చురుగ్గా తీసుకెళ్ళి మరొకరు చెప్పుడు మాటలు వినొద్దని ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో మన అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకట్రామరెడ్డి అన్నగారి గెలుపు కోసం అన్నిత్తం పాటుపడతానని, పార్టీ శ్రేయస్ కోసం ముందంజకు వెళ్తానని ఈ సందర్భంగా మీడియా సమావేశంలో తెలియజేస్తున్నాను.